అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 57. ఈ లోకాన్ని ఏలే రారాజు అలాంటిది తన ప్రాణసఖిని కాపాడుకోలేడా అనింది గర్వంగా. ఆమె మాటలకి అతడి పెదవులపై నవ్వు వచ్చి చేరింది. ఆమె మోముని దోసిట్లోకి తీసుకుని రెప్ప వేయకుండా అలాగే చూస్తున్నాడు. నల్లని చీకటిని పులుముకున్న ప్రదేశంలో ఆమె ప్రసన్నవదనం ఆకాశంలో మెరిసే నక్షత్రంలా మెరుస్తుంది ఆమె రూపం. అలా ఎంతసేపు చూసుకున్నాడో తెలీదు కానీ అలా చూస్తున్నంతసేపు అతడి మనసు ప్రశాంతంగా మారిపోయింది. మనసారా ఆమె మోముపై లెక్కలేనన్ని ముద్దులు కురిపించి గుండెలకి హత్తుకున్నాడు. I'm sorry wifey, నా ఫ్యామిలీ కోసం నువ్వు చాలా సఫర్ అయ్యావు. నా బాధ్యతలన్నీ నీ నెత్తిలో పెట్టుకుని ఇన్ని రోజులుగా నువ్వు పడే ఆవేదనని చూస్తూ ఊరుకున్నాను. ఇప్పటి నుండి అయినా ఏ విషయాన్ని దాచకుండా నాతో ధైర్యంగా చెప్పు వైఫీ. ఎంత పెద్ద సమస్య అయినా ఎదుర్కొనే శక్తి నాకుంది. నా గురించి ఎప్పుడూ టెన్షన్ పడకు అని మృదువుగా చెప్పి ఆమె భుజం చుట్టూ చేయి వేసి అక్కడి నుండి నడిచాడు హర్ష. కాస్త దూరంగా నిలబడ్డ శివ వీళ్ళని చూసి దగ్గరికొచ్చాడు. అతనికి ఏమనిపించిందో ఏమో కానీ పరుగున వచ్చి అతడి అన్నయ్యని గట్టిగా హత్తుకున్నాడు. సారీ భయ్యా, I'm really sorry. నువ్వు బాధ్యతలతో మా కోసం ఇంత సఫర్ అవుతున్నావు, నేను గ్రహించగలను. ఎందుకు భయ్యా నీకే ఇలా జరుగుతుంది అని కన్నీళ్లు పెట్టుకుంటున్న తమ్ముడిని వెన్ను నిమురుతూ, ఇవి మీ కళ్ళల్లో చూడకూడదనే కదా ఈ భయ్యా ఇంతలా సఫర్ అవుతున్నాడు అన్నాడు అతడి కన్నీళ్లు తుడుస్తూ. మళ్ళీ ఈ కన్నీళ్లు పెట్టి నన్ను వీక్ చేయకురా అనగానే కళ్ళు తుడుచుకొని వాళ్ళ అన్నయ్య బుగ్గ మీద ముద్దు పెట్టాడు. తమ్ముడిని దగ్గరికి తీసుకుని నుదుటిపై కిస్ చేసి అతన్ని చూశాడు. భయ్యా ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాక, ఏంటి భయ్యా అలా చూస్తున్నావు? ఏంట్రా నాకు తెలియకుండా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నావా? నేను సీక్రెట్స్ మెయింటైన్ చేయడం ఏంటి భయ్యా? ఐశ్వర్య విషయం నాకు తెలియదనుకున్నావా? తనని నువ్వు ఎంతలా టార్చర్ చేశావో అంటున్న హర్ష మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక నేలచూపులు చూస్తూ ఉన్నాడు శివ. అతడి చుబుకం పట్టి పైకంటూ, నా తమ్ముడు తలదించుకునే తప్పు ఎప్పుడు చేయడు, ఇంకోసారి అనవసరమైన దానికి తలదించుకోకు అని చెప్పి తమ్ముడి భుజం మీద ఒక చెయ్యి, అంజు భుజం మీద ఇంకో చెయ్యి వేసి అక్కడి నుండి కారు వరకు వచ్చాడు. అన్నదమ్ముల ప్రేమను చూస్తుంటే అంజు కళ్ళు సంతోషంతో నిండిపోయాయి. ఇక హర్ష డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే అంజు పతి పక్కన చేరింది. శివ వెనక సీట్లో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. తమ్ముడిని అబ్జర్వ్ చేస్తూ డ్రైవ్ చేస్తున్నాడు హర్ష.
ఇక తెల్లారే వరకు ఇల్లు చేరుకున్నారు. అంజు బేబీ ప్రశాంతంగా మారిన మనసుకి, కళ్ళకి, బ్రెయిన్కి రెస్ట్ కావాలనిపిస్తుంటే అలాగే సీట్కి వెనక్కి వాలి నిద్రలోకి జారుకుంది. కార్ కుదుపులకి అంజు హర్షభుజం మీదకి వాలిపోతే ఆమెను తల తిప్పి చూసి నిద్రలో క్యూట్గా ఉన్న శ్రీమతిని చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ ఆమె బుగ్గపై చేయి పెట్టి నిమురుతూ పోర్టికోలో కార్ పార్క్ చేసి శివ అంజుని హర్షని చూసి భయ్యా క్యారియాన్ అనుకుంటూ అన్నను చూసి కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజుని లేపడం ఇష్టం లేక ఆమెకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆమెను మెల్లగా గుండెలకి అదుముకొని అమాంతం లిఫ్ట్ చేసి తన రూమ్కి తీసుకెళ్లాడు. అప్పుడే సూర్యుడు ముంబైకి గుడ్ మార్నింగ్ చెప్పడానికి చీకటిని చీల్చుకుంటూ నిర్మలమైన ఆకాశంలో అతడి ప్రకాశవంతమైన కిరణాలను పరుచుకున్నాడు. ఆమెను మెల్లగా బెడ్ మీదకి చేర్చి ఫ్రెష్ అయ్యే ఓపిక లేక అలాగే ఆమె పక్కన చేరిపోయాడు హర్ష కూడా. ఆ రోజు తిండి తిప్పల్లేక ఈవినింగ్ వరకు నిద్రలోనే హర్ష అంజలిని ఎవరూ డిస్టర్బ్ చేయలేదు. బామ్మ అంజమ్మకి అసలేమైంది, ఇంకా నిద్ర లేవలేదు అనుకుంటూ తన రూమ్కి వెళ్తుంటే గ్రానీ భయ్యా ఇంట్లోనే ఉన్నాడు, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి, రెస్ట్ తీసుకుంటున్నారు అనగానే వియర్డ్గా చూసింది. ఇప్పుడు పడుకోవడం ఏంటి అనుకుంటూ ఇక పాపం హర్షకి ఎప్పుడు రెస్ట్ అనేదే దొరకదు, ఒక్కరోజు విశ్రాంతి తీసుకునిద్దాం అనుకుంటూ ఎలా వెళ్ళిందో అలాగే వచ్చి సోఫాలో కూర్చుంది. కానీ మార్నింగ్ నుండి ఏం తినలేదు కదా, అలా తినకుండా పడుకుంటే నీరసం వచ్చేస్తుంది కదా అనింది బామ్మ. లేచాక తింటారులే గ్రానీ, రెస్ట్ తీసుకొనివ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు శివ. ఇక అంజుని డిస్టర్బ్ చేయాలనిపించగా ఆదిత్రిని హన్షి కాలేజ్ కూడా వెళ్లకుండా పాపతోనే గడిపేసింది. దివి బయటకు రావడం మానేసింది. ఆమె మొబైల్లో ఉన్న అర్జున్ ఫోటోని చూస్తూ ఉండిపోయింది. ఎందుకురా ప్రాణంగా ప్రేమించిన నన్ను కాదనుకొని అందని దాని గురించి ఆరాటపడుతూ మృత్యువుని వెతుక్కుంటూ వెళ్ళావు, ఎందుకిలా మోసం చేశావు అర్జున్, వై అంటూ ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఇంకిపోయి విరక్తిగా నవ్వుకుంది. ఇక తినక నిద్రలేక నీరసంతో కళ్ళు మూతలు పడుతుంటే అలాగే నిద్రలోకి జారుకుంది. ఈవినింగ్ ఎప్పటికో మెలకువ వచ్చిన హర్ష పక్కన ముడుచుకొని పడుకున్న శ్రీమతిని చూసి ముద్దుగా అనిపిస్తుంటే బుగ్గపై కిస్ చేసి వైఫీ అంటూ పిలిచాడు. ముద్దుగా కదిలింది. ఓయ్ వైఫీ అన్నాడు హర్ష. అనింది స్లీపీ టోన్తో. ఆమె మోమపై పడ్డ కురులని నోటితో గాలి ఊదగానే ఒళ్ళు పులకరించినట్లు అయి చిన్నగా కదిలి ఆమె చెయ్యి అతడి మెడ చుట్టూ వేసి దగ్గరికి లాక్కుంది. ఆమె అలా లాగుతుందని ఎక్స్పెక్ట్ చేయని హర్ష అమాంతం ఆమె మీద పడిపోయాడు. బెదురుగా చూస్తూ ఉంది. సడన్గా 75 kgs wait ఆమె మీద పడగానే బెదురు చూపులు చూస్తున్న అంజుని ఓయి వైఫీ ఏంటే అలా లాక్కున్నావు? మరీ అలా లాగితే ఎలా చెప్పు? నాకిష్టమేనని అందాలు నలిగిపోతున్నాయి అన్నాడు. అతడి మాటలకి గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది అంజు. లాగితే ఓన్లీ ఫేస్ మాత్రమే ఆమె ముందుకు వస్తుంది అనుకుంటే అతడి బాడీ మొత్తం ఆమె మీద పడిపోవడంతో బిక్కమొహం వేసుకుని అలాగే చూస్తూ ఉంది. ఓయ్, అలా చూస్తున్నావేంటి వైఫీ, తినేస్తావా నన్ను అంటున్న అతని మాటలకి తల తిప్పేసింది అంజు. ఆమె ఫేస్ని అతని వైపుకి తిప్పుకొని, ఏంటి వైఫీ నన్ను మీదకి లాక్కొని ఇలా సైలెంట్ అయిపోతావేంటి, మీదకి ఎందుకు లాక్కున్నావు అంటూ కళ్ళెగరేశాడు. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అంజలికి. చెప్పు వైఫీ, ఎందుకు లాక్కున్నావు అన్నాడు మళ్ళీ. ఊరికి హబ్బీ అనింది చిన్నగా. ఊరికి ఎందుకు లాగుతావు కానీ నిజం చెప్పు అంటున్న అతని మాటలకి మళ్ళీ అతని మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరగా అనుకొని అతడి ముక్కు ఆమె ముక్కుకు తాకిస్తూ, ఇలా ముద్దు పెడితే ఇద్దరి ముక్కులు టచ్ అవుతాయా హబ్బీ అనింది. మో ఒకసారి నువ్వే ట్రై చేయి అన్నాడు. ఇక అతడి బుగ్గలు పట్టుకొని అతడి నోస్ ఆమె నోస్పై తగలేలాగా పెడుతూ ఆమె పెదవులతో అతడి కింది పెదవిని అందుకుంది. నీకు వచ్చిన డౌట్ క్లారిఫై అయిందా? ఆమె రెండు పెదవుల మధ్యలో అతడి పెదవి నలిగిపోతున్న చిన్నగా అన్నాడు. అనింది పెదవులు ఖాళీ లేక. ఇక ఆమె స్టార్ట్ చేసిన ముద్దుని బాబు గాఢంగా మార్చి 20 నిమిషాలకి వదిలాడు. ఆమె సిగ్గుతో కళ్ళు వాలిపోతుంటే బాబు చూపులకి ముడుచుకుపోతుంది అంజు. అలా సిగ్గుపడుతుంటే ఆమె అందం ఇంకా రెట్టింపయి అతడిని ప్రవోక్ చేసింది. అతడి పెదవులు ఆమె కంఠం మీదుగా తెచ్చి ఆమె ఎద మీద నిలిపాడు. అక్కడ గాఢంగా ముద్దు పెట్టగానే ఒంట్లో నరాలు జివ్వుమనిలాగాయి. ఆమె చేతిలో ఉన్న బెడ్షీట్ని నలిపేస్తోంది అంజు. ఇంకాస్త కిందకి జరిపి నడుం దగ్గర చీర చెదిరి నావెల్ షో అవుతుంటే సన్నటి గోల్డెన్ హోల్ అతడి గుండెని వశం తప్పేలా చేసి నాలుకతో కొలతలు కొలుస్తుంటే అతడి వీపుని చుట్టేసి అతడి పెదవులు చేస్తున్న నాట్యానికి ఆమె శరీరం మీద పట్టు కోల్పోయి అతడి వీపు మీద గోళ్ళని దించేసింది అంజు. ఆమె రియాక్షన్కి అతడిలో కోరికలు ఉరకలేస్తున్నాయి. ఇక ఇంకా ముందుకు పోతూ అతడి పళ్ళతో గాఢమైన పంటిగాట్లనిస్తుంటే అతడిచ్చే నొప్పి కూడా తీయగా అనిపిస్తుంది ఆమెకి. ఇక ఇద్దరిలో మైకం కమ్ముతుంటే అతడిని ఇంకా దగ్గరికి లాక్కుంది. ఇద్దరిలో కోరికలు బలపడుతున్నాయి. వలువలు ఇద్దరి మధ్యలో అడ్డుగా అనిపిస్తుంటే ఆమె చీర చెంగుని తీసేసి బ్లౌజ్ హుక్స్ కూడా ఒక్కోటి రిమూవ్ చేస్తుంటే ఒక్కసారిగా ఉలిక్కిపడి అతన్ని చూసింది. ఏం చేస్తున్నాడో అర్థమైన అంజు అతడిని ఎలా ఆపాలో అర్థం కాలేదు. ఆమెలో ఐక్యం కావడానికి సిద్ధమయ్యాడు అని అతడి ఫేస్ చెబుతుంటే ఇక నర్వస్ చేయడం ఇష్టం లేక అతనికి ఇష్టంగా సహకరించాలనుకొని అతడు చేసే చర్యకి ప్రతిచర్యగా స్పందిస్తోంది. అతడి పెదవులు ఆమె ప్రతి అణువుని స్పృశిస్తుంటే ఇద్దరిలో తాపం పెరిగిపోయింది. ఇక ఆమె ఎత్తైన పరువాలకి బ్లౌజ్ నుండి విముక్తినిస్తుంటే అప్పుడు మోగింది డోర్ సౌండ్. అప్పటి వరకు పీక్స్లో ఉన్న ఫీలింగ్స్ డోర్ సౌండ్కి చల్లారిపోతే అతడి పిడికిలి కోపంతో బిగిసింది. ఆమె మీద నుండి విసురుగా లేచి గోడకి గట్టిగా ఒక పంచ్ ఇవ్వగానే భయంతో గబుక్కున లేచి కూర్చుంది అంజు. అలా బెదురుగా చూస్తున్న అంజుని చేరి ఆమె చీర చెంగుని సరిచేసి గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకొని గాఢంగా ఊపిరి పీల్చుకొని, I am really sorry wifey, నాతో లైఫ్ ఇలాగే ఉంటుంది, నువ్వు అలవాటు పడాలి. బట్ ఏదో ఒకరోజు నిన్ను నాలో కంప్లీట్గా ఐక్యం చేసుకుంటాను. బట్ ఇప్పుడు కాదు. ఈ డిస్టర్బెన్స్ మధ్యలో నిన్ను మనస్ఫూర్తిగా కరిగించుకోలేను. కొన్ని రోజులు ఓపిక పట్టు, అప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కంప్లీట్గా నీలో కరిగిపోతాను, I promise you అంటున్న హర్ష మాటలకి, పర్వాలేదు హబ్బీ, నాకు మీ ప్రేమ చాలు, లైఫ్ లాంగ్ సెక్సువల్ లైఫ్ లేకుండా ఇలాగే మీతో జీవించాలన్నా జీవిస్తాను. అంతేకాని నా గురించి అలాంటి టెన్షన్స్ పెట్టుకోకండి. ఇద్దరి భార్యాభర్తల ప్రేమలో ప్రేమ ఉండాలి కానీ శారీరక సుఖమేముంది, అది టైం వస్తే ఎప్పటికీ ఆగదు అనింది. ఆమె బ్రాడ్ మైండ్కి తలపై ముద్దు పెట్టి అతడి డ్రెస్ని సరిచేసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా గుక్కపట్టి ఏడుస్తున్న అదిత్రిని చూసి, ఏమైంది బేటా అన్నాడు కంగారుగా. ఏం లేదు భయ్యా, మమ్మ కావాలని ఏడుస్తోంది, బాబీ నైట్ నుండి కనిపించలేదు కదా అందుకేనేమో అనింది హన్షి. ఇక అలా ఏడుస్తున్న పాపని హర్ష చేతుల్లో నుండి తీసుకుని, ఏమైంది బేటా, ఎందుకు ఏడుస్తున్నావు అని లాలనగా అడుగుతుంటే, I miss you మమ్మ అని అంజలి మెడ చుట్టూ చేతులు వేసింది. హర్షకి అర్థమైంది అంజలి అదిత్రిల బంధం బలపడింది అని. వాళ్ళిద్దరినీ కళ్ళ నిండా నింపుకొని వాష్రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.